Hi friends, welcome to my channel అండి. ప్లీజ్ subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. ఈరోజు అయితే సండే కదా, సండే రోజు
ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ చట్నీ. చాలా రోజుల తర్వాత అయితే ఇడ్లీ చట్నీ. పిల్లలకైతే ఇంకా మళ్ళీ పాలైతే కాబెడుతున్నా. ఇలా మా డే అయితే ప్రారంభం అయిపోయింది టిఫిన్ చేస్తూ.
రెడీ అయిపోయినావా? బయటకంటే బాగా రెడీ అయిపోతాడు మాకన్నా. బాగా చూసుకో. Happy birthday.
చాలా రోజుల తర్వాత అయితే బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. ఇంట్లో అయితే కొన్ని గ్రోసరీ సామాన్లు అయితే అయిపోయినాయి. ఇంకా కిచెన్ సామాన్ల కోసం అయితే ఒక పెద్ద షాపింగ్ మాల్ లాంటిది అయితే వెళ్తున్నాం. దాంట్లో ఆల్మోస్ట్ అన్ని ప్రోడక్ట్స్ అయితే చిక్కుతాయి. బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ, మామూలుగా డ్రై ఫ్రూట్స్ కానించి ఇంకా బాస్మతి రైస్ ఆల్మోస్ట్ అన్నీ అయితే చిక్కుతాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అలా అయితే వెళ్తున్నాం. మా పిల్లలు అయితే ఊరుకుంటారు కదా, ఏదో ఒకటి గెలుకుతూ ఉంటారు. ఆడికి తీసుకుపోయి ఐస్ క్రీము, చాక్లెట్ ఏదో ఒకటి అంటా ఉంటాను. నేను వాళ్ళని చూసుకుంటుంటే మా ఆయన అయితే తిరిగి తిరిగి అలా అయితే సామాన్లు అయితే కొంటూ ఉండు. మా అమ్మలు చూడండి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి జ్యూస్ కావాలంటా ఉంది. నేను వద్దని చెప్తా ఉన్నా. అలా అన్నీ అయితే అక్కడ చిక్కుతాయి, కానీ ఒక ఇడ్లీ రవ్వ అయితే అక్కడ చిక్కదు. ఇంకా మాకు కావాల్సినవన్నీ అయితే తీసుకొని అయితే ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాకైతే ఆ చాక్లెట్లు అవి కొనుక్కున్నారు. అవి తినడం కోసం అయితే కొట్టుకుంటా ఉండ్రు.
ఏం ఆట ఆడుకుంటుండ్రు?
అసినట
ఏం కన్నా
ఇది ఫ్లవర్,
బరువు లేదా నీకు?
ఇది ఫ్లవర్, ఇది అసి. ఇక్కడ తైలి అసి.
మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఆడుతూ ఉంటారు ఇంట్లో. మార్కెట్కి వెళ్ళి ఇంటికి వచ్చినాక ఇలా అల్లరి చూడండి. కింద పెడతానా? కింద పెడతారు. సండే ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే. నాకైతే ఫుల్ పని. లేవు.
ఇవైతే నేను అక్కడి నుంచి తెచ్చుకున్నా. కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తారు, ఒక టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అలా. ఇంకా మా వారైతే మా కన్నయ్యతోటి ఆడుకుంటా ఉండు టైం చిక్కితే.
ఒకరికి.
कर रहे हो?
ये ना ऐसे ऐसे डालना है, ऐसे खड़ा है, ठीक है, समझ गए?
ओके, ठीक समझ गई।
हाँ,
ప్లీజ్ వా.
ना अभी नहीं, अभी आई आई आई, ठीक है, आई छोटा आई करना, ठीक है। तो आई आई ऐसे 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 लाइन खींचो।
మార్నింగ్ అంతా బయటకు వెళ్ళి ఇప్పుడైతే కాసేపు వాకింగ్ అయితే చేస్తాము. ఆయన ఇంట్లో ఉంటే మటుకు తిరుగుతూనే ఉంటాం. అంటే బయట షాపింగ్ గిప్పింగ్ కాదు, మామూలుగా ఇంట్లోనే బయట అలా. చాలా రోజులకు ఒకసారి ఇంట్లో ఉంటాడు కాబట్టి ఫుల్ మాతోటి అయితే టైం స్పెండ్ చేస్తాడు. చాలా రోజుల తర్వాత ఇంట్లో ఉండు కాబట్టి సండే అయితే కొంచెం రెస్ట్ చిక్కింది. అందుకని మాతోటి అయితే ఫుల్ పిల్లలతోటి నాతోటి ఫుల్ వాకింగ్ చేస్తున్నాం. ఇప్పుడు సరదాగా అయితే బయటకు వెళ్ళిపోతాం.
ఇలా సాయంత్రం అయితే సరదాగా అందరం అయితే వాకింగ్ అయితే చేస్తున్నాం.
ఈవినింగ్ అయిపోయింది చూడండి, వాళ్ళైతే ముందే వెళ్ళిపోయిండ్రు.
చూడండి ఇప్పుడైతే మబ్బు లేదు కదా, ఇంకా కాసేపటికే ఒక పది పదహైదు నిమిషాలకి ఇక్కడైతే చీకటి పడిపోతుంది. బెన్న సిక్స్ కల్లా అయితే నైట్ అయిపోతుంది. చూడండి సగం కూడా చేయలే, అప్పుడైతే చీకటి అయితే పడిపోయింది. ఇంకా అలా సరదాగా వెళ్తూ వెళ్తూ మాకు ఆ క్యాంపస్లో ఉన్న ఒక ఐస్ క్రీమ్ ఒకటి ఉంటుంది, అంటే ఒక షాప్లా ఉంటుంది, అక్కడికైతే వెళ్ళినాం. కంపల్సరీ వాకింగ్ చేసుకుంటే ఐస్ క్రీమ్ అయితే తింటాం, చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అయితే అక్కడ. మా పిల్లలు అయితే కొనికుంటే అస్సలు ఊరుకోరు. అలా ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని వచ్చినాం. అలా ఉంటుంది అక్కడైతే ఆల్మోస్ట్ అన్నీ చిక్కుతాయి, మోమోస్, గోల్గప్ప, ఇంకా చౌమీన్ అన్నీ అయితే చిక్కుతాయి. ఇలా మా డే అయితే అయిపోయింది.
అలా మార్నింగ్ టు సాయంత్రం దాకా అయితే మా ఆయన తోటి అలా అయితే మాకు full time pass అయితే అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ subscribe చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా అంతే అండి, వీడియో అయితే అలా అయితే సరదాగా అయితే ఆ రోజు గడిచి.